హలో అండి, నమస్తే. నా పేరు Anu. Welcome to my channel nature gardener. ఈరోజు మన గార్డెన్లో ఒక చిన్న హార్వెస్ట్ అయితే తీసుకుందామండి. ఈ దొండపాదు చూసారు కదా, ఈ దొండపాదుని మనం కొత్తగా వేసామండి. ఆల్రెడీ మీకు వేసినప్పుడు చూపించినట్టున్నాను. అది ఇప్పుడే స్టార్ట్ అయిందండి. కాయలు కాయడం అయితే బాగానే కాస్తుందన్నమాట. కాసిన కాయలను అయితే మనం హార్వెస్ట్ చేసుకుందామండి. లేదంటే అవి ఎనర్జీ అంతా అక్కడ ఆగిపోతుంది కదా, కొయ్యకపోతే. తక్కువే ఉన్నాయి కదా అని కొయ్యలేదనుకోండి, అవి పండిపోవడానికి ఎనర్జీ అంతా వాడుతుంది. ఈ లోపు మొక్క డల్ అవుతుంది. కాబట్టి ఒకటి వచ్చినా రెండు వచ్చినా ఒకటే కదా, రెండే కదా అనుకుంటూ మీరు హార్వెస్ట్ చేసుకుంటేనే ఏ మొక్కలైనా హెల్తీగా పెరుగుతాయి అన్నమాట. పువ్వుల మొక్కలైనా కాయగూరలైనా ఏమైనాను. ఇవి కొంచెం ఈ పాద అయితే అండి బాగా పైకి వెళ్ళిపోయిందనమాట. దానివల్ల మనకి ఏమన్నా కాసినవి కూడా నాకైతే అందట్లేదు అవి. అది అలా పిల్లర్ ఎంత హైట్ ఉందో అంత హైట్కి అలా వెళ్ళిపోవడం వల్ల దాన్ని లాగి బలవంతంగా ఈ పందిరెక్కించాం కానండి, అయినా సరే అది పిల్లర్ వైపుకే వెళుతుందన్నమాట. ఈ రోజైతే ఈ దొండకాయలు అయితే కోసుకుందామండి. అలాగే మనకి ఆల్రెడీ పాత దొండపాదు ఉంది కదండి, ఇవైతే కొత్తగా వేసినవి అయితే రెండు వేసాను నేను. వేసిన తర్వాత బాగానే వచ్చాయండి. ఇంతలో ఎలక వచ్చిందనమాట. అది కన్నం పెట్టేసి ఆ టబ్ అంతా హోల్డ్ చేయడం వల్ల ఒక పాదు కొంచెం డల్ అయింది, కానీ చనిపోలేదండి. అది కూడా బాగానే వస్తే ఇంకా బాగా వస్తాయి మనకి హార్వెస్ట్ అయితే. అలాగే ఇది ఎప్పుడు మీకు తెలిసింది, ఎప్పుడో పాతదండి ఇది. ఈ చిన్న బకెట్లో ఉండేది, చాలాసార్లు హార్వెస్ట్ చేసి చూపించాను నేను. అదన్నమాట అండి. దొండపాదు నిలువుగా వెళ్ళడానికి ఇష్టపడుతుందేమో అనుకుంటున్నాను నేను, ఎందుకంటే అక్కడ కూడా నేను నిలువుగా కట్టానండి. చిన్న బకెట్లో ఉన్నప్పుడు కూడా చాలా ఎక్కువ కాసింది అనమాట. ఇప్పుడు కూడా అది మనం అలా పందిరి కట్టినా కూడా, ఎట్లాంటిది కట్టినా కూడా అది పైకి వెళ్ళడానికే ట్రై చేస్తుంది అన్నమాట ఈ పాదు అయితే. ఇక్కడ కూడా కొన్ని కాయలు ఉన్నాయండి. ఈ పాదుకైతే తెగులు వచ్చేసింది చాలా వరకు. మొత్తం అసలు ఈ ఆకులు గట్రా ఏమీ లేవండి సమ్మర్ స్టార్ట్ అయ్యేటప్పటికి. మొత్తం అదంతా నేను కట్ చేసేసాను. మొత్తం టోటల్గా కట్ చేసేసి వేప నూనె అది చల్లి దాన్ని కొంచెం ఎరువులు అవి ఇచ్చి మట్లు వచ్చేసి ఎరువులు అది ఇచ్చిన తర్వాత ఇప్పుడిప్పుడే అది చిగుర్లు వచ్చి కొంచెం స్ప్రెడ్ అవుతుందండి. పాదైతే పాకుతుందన్నమాట. ఉన్న కూర ఈ దొండకాయలు అయితే రెండింటికి కలిపి కోసేసిన ఒక రెండు పాదులు పెట్టుకుంటే కనుక మనకి సరిపడగా దొండకాయలు అయితే వస్తాయి. అంటే స్టార్టింగ్లో కొంచెం తక్కువ వచ్చినా కానివ్వండి, ఉండి కొలిది మనకి ఒక రెండు పాదులు పెట్టినామంటే దొండకాయలు బాగా కాస్తాయి అన్నమాట. దానికి మీరు ఎరువులు బాగా ఇచ్చారనుకోండి, పశువుల ఎరువు లాంటిది, వర్మి కంపోస్ట్ అలాంటిది ఇస్తే మీకు హార్వెస్ట్ అయితే చాలా బాగా వస్తుందండి. దొండకాయలు మనం ఏం చేయక్కర్లేదండి, ఈ పాలినేషన్ ప్రాబ్లం లేని పాద నాకు అందుకని ఈ పాద ఒకటి, కాకర పాద ఒకటి చాలా ఇష్టం అనమాట. మనం కష్టపడి పాలినేషన్లు ఇవన్నీ ఏం చేయక్కర్లేదు, దాన్ని కొంచెం మంచి ఎరువులు ఇచ్చి అలా ఏదైనా పాకడానికి సపోర్ట్ ఇస్తే చాలండి, చక్కది పాకుతుంది, మనకి చక్కగా కాయలైతే కాసిస్తుంది అనమాట. ఇప్పుడు బీరపాదు పెట్టుకోండి, ఇంకా ఏదైనా సొరపాదో ఇంకా ఏదైనా పానపాదు ఏదో ఏం పెట్టుకున్నా కానీ మన హ్యాండ్ పాలినేషన్ చేస్తేనే కానీ అది అవ్వట్లేదండి. సిటీల్లో అన్నా కానీ ఇలా పల్లెటూరులో అయినా కానీ అవ్వట్లేదు అనమాట. హ్యాండ్ పాలినేషన్ ఖచ్చితంగా చేయాల్సి వస్తుంది. ఇది ఎక్కడో ఉండడం వల్ల మనకి హ్యాండ్ పాలినేషన్ అవ్వట్లేదండి. అది పిందులు వచ్చినప్పుడు ఆ టైంలో నేను అక్కడ ఉండను, వేస్ట్ అయిపోతున్నాయి అనమాట పిందులు అయితే. ఈ దొండకాయ కాకరకాయ అయితే మనకి అసలు గొడవ లేదనమాట. చూడండి పిల్లల పైకి పాగుతుంది అది, ఈ ఈ పా పందిరి పైకి మానేసి ఇది బాగుతుంది. అది కూడా అంతే అండి, ఆ పాదు కూడా అంతే, అలా ఎక్కడికో పైకి వెళుతున్నాయి అన్నమాట. నేను కట్టిన ఈ నెట్టనంతా వదిలేసి అవి ఎక్కడికో అది అలా ఆకాశం వైపు చూస్తున్నాయి ఈ పాదులైతే. దానికి నచ్చినట్టుగా పాకనిద్దాం, అది కాస్తే చాలని చెప్పి వదిలేసాను అనమాట నేను. ఈ కాకరపాదు అయితే ఇది కూడా బాగుందండి, బాగా కాసిందనమాట. చెప్పాను కదా మనకి అసలు పాలినేషన్ ప్రాబ్లమే ఉండదని. చక్కగా వస్తున్నాయి, వచ్చిన ప్రతి పిండి మనకి కాయగా మారిపోతుంది. ఇంకా బలం సరిపోతే కొన్ని పిందులు పండుతున్నాయి తప్పించండి, అసలు అసలు చాలా చక్కగా అయితే కాకరపాదు వస్తుంది అనమాట. ఒకే ఒక విత్తనం వేసాను నేను, దాని నుంచి వచ్చింది. దీని దీనికి పండిపోయిన కాయ తీసుకొచ్చి పక్క కుండీలో పెట్టానండి. అది కూడా బాగా వచ్చి చూపించాను కదా మొక్కలు, అది కూడా చాలా బాగా వచ్చాయండి. ఇలా ఒక్కొక్కసారి మేము రావడం లేట్ అయితే కనుక కొన్ని కాకరకాయలు పండిపోతున్నాయి అన్నమాట. ఎనర్జీ సరిపోక కొన్ని పిందులు పండడం ఏదో జరుగుతుంది. అప్పుడు మళ్ళీ మనం బాగా వాటర్ చేసి కొంచెం ఎరువులు అవి ఇస్తే కనుక బాగా వస్తున్నాయి అన్నమాట అండి కాకరకాయలు అయితే. చూసారు కదండి, ఇలాగ ఒక ట్రిప్కి ఒక నాలుగేసి ఐదేసి ఆరేసి కాయలు అయితే వస్తున్నాయి అన్నమాట. మేము ఎలాగా తినేది ఇద్దరమే కాబట్టి కాకరకాయ అంటే నేను మా వారు తింటాం కాబట్టి మాకైతే సరిపోతుందండి ఇది. ఈ కాకరకాయలు అయితే కనుక టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మనం ఆర్గానిక్గా పండించుకుంటాం కాబట్టి చాలా మనకి ఇంకా రుచిగా అనిపిస్తుంది మామూలుగా కంటే కూడా, బయట కొన్న దానికంటే కూడాను. చూసారు కదండి, ఇలాగ పండిపోతున్నాయి అన్నమాట. కొన్ని పండిపోయింది కాయ, నేను చూడలేదండి, ముందుసారి కోసినప్పుడు ఉన్నదేమో చూసుకోలేదు, పండిపోయింది. ఇప్పుడు చక్కగా దీనిలో విత్తనాలు మనం వేసేసుకోవచ్చు, ఆర్గానిక్ విత్తనాలు మనకి. అలా ఏదో కుండీలో పక్కన పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా కొంచెం పండిపోతుంది కదా, అప్పుడు దానిలో విత్తనాలు తీసేసి మనం డైరెక్ట్గా పెట్టేసుకుని వచ్చేస్తుంది. ఆల్రెడీ చూపించాను కదా మీకు, ఏం కడగను కూడా కడగలేదండి, ఆ కాయలోంచి తీసేసి అలా పెట్టేసాను నేను, వచ్చేసాయి అన్నమాట. కాబట్టి మనం అలా చక్కగా పెట్టేసుకోవచ్చు అండి. ఇంకా పిందులు అయితే చాలా ఉన్నాయన్నమాట. ఇది సమ్మర్ కాబట్టి మనం నీళ్ళు అవి డైలీ చేయాలి, రెండు పూటలు కూడా చేయాల్సిన అవసరం ఉంటుంది. కాకపోతే మేము వారానికి రెండు సార్లే వెళ్తాం కాబట్టి అలా చేస్తున్నాం. పాపం అయినా అవి అలాగే మన ఇచ్చిన రెండు సార్లే వాటర్ ఇచ్చినా కూడా చక్కగా అలాగే తట్టుకుని అయితే కాస్తున్నాయండి. ఇంకా చాలా పిందులు ఉన్నాయన్నమాట. ఇది నెక్స్ట్ హార్వెస్ట్కి అయితే రెడీ అవుతాయి. చూసారు కదండి, ఈ కాకరపాదు అయితే మనకి చక్కగా ఇలాగ పాకుతుంది. ఇదిగో చూడండి, ఈ పక్కది ఈ పాదు అనమాట. ఈ పాదు పక్క టబ్లో వేసానండి. అందులో వేరే ఏదో పెట్టానండి, దా దాని ప్లేస్లో ఈ పాదు కూడా పాకుతుందిలే అన్నట్టుగా పెట్టేశాను నేను. ఏం పెట్టానో గుర్తులేదు, అల్లం అది ఏమైనా పెట్టానేమో మరి, అది రాలేదు కానండి. ఈ కాకరపాదు మాత్రం వచ్చి చక్క పూత స్టార్ట్ అయిందనమాట. అది కూడా పూత పిందే స్టార్ట్ అయింది. ఈ పాదు కూడాను చాలా హెల్తీగా అయితే చక్కగా వస్తున్నాయి.
ఇప్పుడు సమ్మర్ అయినా కానీ మధ్య మధ్యలో వర్షాలు పడుతున్నాయి కదా, ఆ వర్షాలకి కూడా మొక్కలు కొంచెం హెల్తీగానే ఉన్నాయి. ప్లస్ నేను మల్చింగ్కి వేసింది కూడా బాగా యూజ్ అయింది నాకు. అది నెక్స్ట్ వీడియోలో చెప్తానండి ఏం వేసాను ఎలా వేసాను అనేది. అలాగే గోంగూర చూస్తారు కదండి, ఈ గోంగూర కూడా నేను విత్తనాలు వేయలేదండి. జస్ట్ మనం మార్కెట్ నుంచి తెచ్చుకుని వేర్లతో వస్తాయి కదా మనకి, ఆ కట్టలండి, మొక్కలుగా కూడా కదా కట్టలు కట్టలుగా పెట్టేసాను నేను, అలానే వచ్చేసేయండి. చూడండి చాలా చక్కగా వచ్చింది. ఈ బకెట్ని మీకు చూపించినట్టున్నాను నేను. కిచెన్ వేస్ట్, మన గార్డెన్లో వచ్చిన డ్రై లీవ్స్ ఇవన్నీ కలిపి నేను రెడీ చేసుకున్నానండి. బకెట్ అంటే ఇంకేదైనా మొక్క వేయచ్చు, ఏ ఏ కూరగాయల మొక్క ఏ పాదు ఏదో పెట్టుకోవచ్చు అని చెప్పి రెడీ చేశాను. కాకపోతే మనకి మనం వేసిన కంపోస్టు అది మనకి రెడీ అయ్యేలోగా చక్కగా అలా వేస్ట్కి వదలడం ఎందుకని అప్పుడే తోటకూర ఈ గోంగూర కాళ్ళు అయితే తీసుకెళ్ళానండి. సరే ఎక్కడ వేయాలన్నా ఏం కాళ్ళలేదని సర్లేని దీనిలో వేసేసాను. మనకు అడుగున కంపోస్ట్ రెడీ అయిపోతుంది చక్కగా. ఈ లోపు మనకి పైన గోంగూర కూడా కోసుకోవచ్చని కోసుకుంటున్నాను అనమాట. ఇది ఆకులు కాకుండా ఎందుకు కట్ చేశానంటే దీనికి పూత వచ్చేస్తుందండి. ఆల్రెడీ అది మార్కెట్ నుంచి తెచ్చుకున్నదే కదా, పూత వచ్చేస్తుంది. పూత వచ్చిందంటే మరి మనం మళ్ళీ మనకి విత్తనాలు వస్తాయి కానీ మొక్క డల్ అయిపోతే మనం హార్వెస్ట్ తీసుకోలేం కాబట్టి నేను చక్కగా కట్ చేసేసాను. ఇలా కట్ చేసేయడం వల్ల ఏమవుతుందంటే కొత్తగా వస్తే చిగుర్లు వచ్చేస్తే హెల్తీగా ఫాస్ట్గా పెరుగుద్దండి మనం కట్ చేయడం వల్ల. ఈ గోంగూర కానీ మీరు తోటకూర కానీ పాలకూర కానీ చుక్కకూర కానీ ఏమైనా, నేను ఈ తోటకూర కూడా మీకు ఈ కాడ కట్ చేసి ఇంతకుముందు వీడియోలో చూపించాను కదా, చూడండి. ఒక్క స్టెమ్ కట్ చేస్తే నాకు పక్క నుంచి మూడు స్టెమ్లు వచ్చాయి. అసలు ఎంత లావుగా ఊరింది అనుకున్నారు అది. అది నేను నెక్స్ట్ తీసి కోసేసుకున్నానండి. దాన్ని ఆ కాడ తీసి మేము కర్రీ చేసుకున్నాం. అసలు ఎంత టేస్టీగా ఉందండి, ములక్కాడ కంటే కూడా లావుగా ఊరిందండి. కానీ టక్కని తీసేసాను, ఆ వీడియో తీయలేకపోయాను నేను. వీడియో తీ వీడియో ఆఫ్ చేసేసిన తర్వాత తీసేసా, హార్వెస్ట్ చేశానండి దాన్ని, కాబట్టి మీకు చూపించలేకపోయాను నేను దాన్ని కూడా. నెక్స్ట్ తర్వాత ఒక రెండు రోజుల తర్వాత అండి తీసాను దాన్ని. అలాగే ఈ కరివేపాకు కూడా అసలు ఎంత బాగా వచ్చిందో నేను మీకు చెప్పాను కదా, నేను కరివేపాకు మొక్కని కట్ చేసి దానికి పేడ పెట్టానండి అని చెప్పాను కదండి. పెట్టిన తర్వాత చక్కగా పక్క నుంచి ఆ పే కట్ చేసిన చోట పేడ పెట్టిన కాడ నుంచి పక్క నుంచి నాకు ఈ కొమ్మలన్నీ వచ్చి ఎంత హెల్తీగా ఫాస్ట్గా అప్పుడు పెరగడం స్టార్ట్ అయిందండి. అప్పటి వరకు చాలా డల్గా వన్ ఇయర్ అయిపోయినా మొక్క ఎదుగు బదుగు లేకుండా ఉంది ఏంటో అనుకున్నాను. తర్వాత నుంచి ఫాస్ట్గా పెరిగిందండి. కాకపోతే దీన్ని చూస్తే నాకు అసలు కట్ చేయాలనిపించలేదు, అంత బాగుంది. కాకపోతే మీరు కట్ చేస్తేనే ఏ మొక్క అయినా హెల్తీగా పెరుగుద్ది. అప్పుడప్పుడు ప్రూనింగ్ కూడా అవసరం కదా. అందులో ఈ కరివేపాకు మొక్కలు అంటే అవి కట్ చేస్తూనే ఉండాలి. కరివేపాకు, గోరింటాకు ఇటువంటి మీరు ఎంత కట్ చేసుకుంటే అంత బాగా వస్తాయి కాబట్టి ఖచ్చితంగా కట్ చేయాలండి ఇవి. బయట కొనుక్కునే బదులు ఈ కరివేపాకు కూడా మనకు చక్కగా ఆర్గానిక్గానే ఉంటుంది కాబట్టి దీన్ని కూడా హ్యాపీగా వాడేసుకోవచ్చు. మనం ఇలా మొక్కల్ని పెంచుకున్నాం అనుకోండి, తెల్ల గలినేరు పూలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఇలాంటి మొక్కలు చూస్తూ ఇలాంటి ఆకుకూరలు కూరగాయలు కోసుకుంటూ ఉంటే మనకు చాలా ఆనందంగా ఉంటుంది. ఆనందంతో పాటు మంచి ఆరోగ్యం కూడా మన సొంతం అవుతుందండి.
మనకున్న టెన్షన్స్ అన్నీ మొక్కల్లోకి వచ్చేటికి మొత్తం అన్నీ మటుమాయం, ఏదో ఎటువంటి మందులు అవసరం లేకుండా మాయమైపోతాయి మన టెన్షన్స్, అనారోగ్యాలన్నీ. హ్యాపీగా ఉంటాం, ఆరోగ్యంగా కూడా ఉంటామండి. ఈ శంఖం పూల మొక్కని చాలామంది అడుగుతున్నారండి, మీకేంటి మొక్కలా పెరుగుతుంది ఇది తీగ కదా అని. నేను దీన్ని ఏం చేస్తానంటే ఇలా కట్ చేస్తూ ఉంటానండి. అంటే మనం తీగలాగా పెంచుకోవచ్చండి, కాకపోతే రెండో హౌస్ కాబట్టి తీగలా పెంచితే మళ్ళీ మారేటప్పుడు అది ఇబ్బంది అవుద్దని చెప్పేసి నేను కట్ చేసుకుంటూ పెంచుకునేదాన్ని, మొక్కలా పెంచుకునేదాన్ని. నాకు అది నచ్చిందండి మొక్కలా పెంచుకోవడం, అది అందంగా కూడా ఉంటుంది, చక్కగా కూడా పోస్తుంది. ఇలాగా ఇది వచ్చినప్పుడు ఏం చేయాలంటే మనకు తీగలు తీగలు వస్తున్నాయి కదండి, ఆ తీగలను పైకి రానివ్వకుండా కట్ చేసుకుంటూ అంటే ప్రూనింగ్ చేసుకుంటూ ఉంటే కనుక మనకి మొక్క ఇలా గుబురుగాను వస్తుంది, పువ్వులు ఎక్కువ పూస్తాయండి. మనకి తక్కువ ప్లేసే కదా, ఇప్పుడు తీగ అంటే ఎక్కడ దొరికినా మీరు సపోర్ట్ ఇచ్చి పాకించాలి కదా. ఓన్ హౌస్ ఉంది మాకు, బోల్డంత ప్లేస్ ఉంటే హ్యాపీగా పాకించండి, ఇంకా బాగా హెల్తీగా ఉంటుంది, ఇంకా ఎక్కువ పువ్వులు పూస్తాయి. లేదు రెంటెడ్ హౌస్ అంటే ఇలా చిన్న కుండీల్లో పెట్టుకొని, చిన్న గ్రో బ్యాగ్లోకి మార్చేసాను దాన్ని నేను. చిన్న కుండీల్లో పెట్టుకోండి, ఇలాగ ప్రూనింగ్ చేసుకుంటూ ఉండి చక్కగా దానికి తగ్గట్టుగా అది పువ్వులు పూస్తుందండి. చాలా మనకి చూడడానికి కూడా చాలా ముద్దుగా ఉంటుందండి అది, అది అలా పువ్వులు పూసినప్పుడు. అలా పెంచేసుకోండి. ఇలా కట్ చేస్తూ ఉంటానండి. తెలుపు శంఖం పూలతో దీన్ని కంపేర్ చేస్తే కనుక ఇది కొంచెం స్లోగా పాకుద్దండి, వైట్ బీభత్సంగా పాకేస్తుంది అన్నమాట. కాబట్టి వైట్ని ఎంత కట్ చేసినా అది కుదురుగా ఉండదండి, ఇలా మొక్కలా ఉండట్లేదు అది. ఇది మాత్రం మనం చెప్పినట్టుగా వింటుందండి, మనకు నచ్చిన షేప్లో చేసుకునేలాగా. కాబట్టి దీన్ని ఇలా పెంచుకుంటాను నేను. అలాగే మన పూజకు కావాల్సిన గార్డెన్లో ఉన్న పువ్వులన్నీ కోసుకుంటున్నానండి. మీరు కూడా తప్పకుండా మొక్కలు పెంచుకుని హ్యాపీగా ఆరోగ్యంగా ఉండండి. ఇలా మనం మొక్కలు పెంచుకున్నామంటే మనకి చాలా హ్యాపీగా ఉంటుంది, మనకున్న టెన్షన్స్ అన్నీ మర్చిపోతూ ఉంటాం అనమాట. మల్లె మొక్క చూడండి అసలు ఎంత పొడవుగా పెరిగిందో చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.